బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మా కార్యక్రమాలు మీరు చూసి దీవించబడ్డారని మీ ఫోన్ కాల్స్ ద్వారా, మీ మెసేజ్ల ద్వారా మేము విని దేవుణ్ణి ఎంతగానో మరి మహింపరుస్తూ ఉన్నాం. మరి ఈ సమయం మందు మరొక అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నేనందరికీ కూడా బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలకు మీరందరికీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరొకసారి ఈ దినం ఒక అంశం మీద ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచ్చిన, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. నా యొద్దకు రండి అనే మాట మనం వింటా ఉన్నాం. లోకంలోని ప్రతిదినం కూడా మనం ఎన్నో పిలుపులు వింటా ఉన్నాం. ఉదయకాలం మొదలుకొని సాయంత్రం వరకు ఎన్నో పిలుపులు మనకు వినబడతా ఉంటాయి. ఉదాహరణకు ఉదయం లేగానే పాలవాడు పిలిచే మాటను మనం వింటూ ఉంటాం, పేపర్ వాడు పిలిచే మాటను మనం వింటూ ఉంటాం, ఉద్యోగాల కొరకు పిలిచే ఆ పిలుపులు వింటూ ఉంటాం, తర్వాత కూలికి పిలిచే పిలుపులు వింటూ ఉంటాం. ఇలాగ రకరకాలుగా లోక సంబంధమైన పిలుపులు మనం ఎన్నో వింటా ఉంటాం. అవన్నీ కూడా మరి శరీర సంబంధమైన పిలుపుగా మనము ఎంచుకోవాలి. అయితే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాల్లో యేసుక్రీస్తు వారు కూడా పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న జనులారా, నా యొద్దకు రండి అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. అంటే లోకంలో పాపం చేసే ప్రతి ఒక్కరిని ఆయన పిలుస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో వీరు వారు అనే భేదం ఏమి లేదు, అందరిని కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఎందుకొరకు ఆయన పిలుస్తూ ఉన్నాడు అని అంటే, వారిలో ఉన్న పాపాన్ని తీసివేయడానికి కొరకు ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఇది ఉన్నతమైన పిలుపు, ఇది పరలోక సంబంధమైన పిలుపు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఇలా పిలిచినప్పుడు యోహాను సువార్త 6:37 వచ్చి, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువాన్ని నేనేమాత్రమును బయటకు త్రోసి వేయను అనే మాట వింటాం. తండ్రి అనుగ్రహించిన వారు అనే మాటలు బాగా యేసుక్రీస్తు వారు పిలవగానే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చే వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు అని అంటే పక్కా బీద వాళ్ళుగా ఉంటా ఉన్నారు, అంగహీనులుగా ఉండేవాళ్ళు ఉన్నారు, వెలివేయబడిన వాళ్ళుగా ఉంటా ఉన్నారు, ఎన్నికలేని వారుగా ఉంటా ఉన్నారు, వ్యభిచార కూపములో కూరుకొని పోయిన వారిని మనం చూస్తా ఉన్నాం. వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. వీరిలో ఏమాత్రం ధనవంతులు కానీ, జ్ఞానం కలిగిన వారు కానీ, భాగ్యవంతులు కానీ ఎవరు కూడా లేరు. ఎందుకని అంటారా? ధనవంతులకు భాగ్యవంతులకు దేవుడు అవసరం లేదండి. ఇలాంటి వారు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏమాత్రం కూడా వెలివేయబడిన వారని, బీదవాళ్ళని, అంగహీనులని, త్రోసివేయబడిన వాళ్ళని చెప్పి వాళ్ళని కూడా ఆయన త్రోసివేయక వాళ్ళని దగ్గరకు తీసుకొని ఏం చేశాడు అని అంటే రాయబడి యోహాను రాసిన మొదటి పత్రిక 1:7 వచ్చింది. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును అనే మాట వింట. ఇలాంటి వాళ్ళందరూ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వారిని దగ్గరకు చేర్చుకొని తన రక్తం వలన వారిలో ఉంటున్న పాపాన్ని కడిగి పావనపరిచి పరిశుద్ధపరిచినట్లు మనం చూస్తా ఉన్నాం. ఇలాగున లోకంలో మనకి ఏమైనా దొరకవచ్చు, ఏమైనా లోకం ఇవ్వచ్చు, కానీ మనల్ని పాపం నుండి మాత్రం ఎవరు కూడా విడిపించలేరు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. కనుక యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినట్లయితే నీ ఘోరమైన పాపాన్ని ఆయన కడిగి పరిశుద్ధపరిచి పవిత్రులుగా ఆయన చేస్తాడనే సత్యాన్ని గ్రహించి, కాబట్టి మనుషులే కాదు దేవుడే పిలుస్తున్నాడు కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి నీ పాపాలు కడిగేసుకొని శుద్ధినిగా కావాలని చెప్పి ప్రేమతో మనవి చేస్తా ఉన్నాం. అట్టి కృపను మా ప్రియ బిడ్డలందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరు తల్లు వంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవముగల మా తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన. విని విడిచిపెట్టుకునే వారుగా కాక విని వాక్యానుసారంగా జీవించే శక్తి సామర్థ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు, అనేకమైన కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి కార్యాన్ని కూడా మీరు సఫలం చేసి దీవిస్తూ ఆశీర్వదిస్తూ మేలుతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.